హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఊరి నుంచి అమ్మ వాళ్ళు అయితే వచ్చారు. మా కోసం ఏమేమి తెచ్చారో చూద్దాం. మ్యాంగోస్ అయితే చూద్దాము. చూసారా ఎన్ని ఉన్నాయో? ఇవి వచ్చేసరికి రసాలండి. మామిడి పళ్ళు అయితే ముగ్గాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, మంచి స్వీట్గా ఉన్నాయి. చిన్న సైజే కానీ చాలా బాగున్నాయి. అండ్ మ్యాంగోస్ అయితే తెచ్చి, అలాగే ఇవి వచ్చేసరికి తెలగపిండి వడియాలు. ఇవి పెరుగన్నంలో అవి చాలా బాగుంటాయండి. మాకు చాలా ఇష్టం ఈ తెలగపిండి వడియాలు అయితే. మా అమ్మ బాగా పెడతారు ఇవి. చూసారా, తెలగపిండి వడియాలు అంటాం వీటిని. మీకు తెలుసా? మీకు తెలిసిన కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కారం కారంగా. ఈ తెలగపిండి వడియాలు మజ్జిగన్నంలోని చల్లదనం. చింతపండు తెచ్చిందండి. మామూలుగా తీసుకుంటాం కదా మనం, మడుగు రెండు మడుగులు ఒకసారి తీసుకుంటాము సీజన్లోని. అలాంటప్పుడు ఎక్కువ తీసుకొని ఇలా చింతపండు అయితే తీసుకుంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి నల్లగా అవ్వకుండా బాగుంటుంది, చింతపండు పాడవదు. అలాగే మనకు పురుగు పట్టకుండా ఉండడానికి ఉప్పు అది వేసి చక్కగా ఇలా మనకి ఇలా తయారు చేసి అయితే ఉంచితే మనం బాక్స్లోని ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఉప్పు వేసినట్లయితే చింతపండుకి పురుగు అయితే పట్టదు. ఇలా చింతపండు అయితే తెచ్చింది. ఇవి వచ్చేసరికి ఎండు రొయ్యలు, పెద్ద సైజు. డ్రై ఫిషెస్ అంటే మాకు చాలా ఇష్టం, అందుకని ఎండు రొయ్యలు అయితే తెచ్చింది. అలాగే చిన్న చేపలు అలాంటివి కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసరికి నెత్తళ్ళండి, చిన్నవి కాకపోతే. ఇవేమో చిన్న చేపలు. ఇవి మనం పప్పుచారు చేసుకున్నప్పుడైనా సాంబార్కైనా, అలాగే ఎగ్స్లోని వేసి కలుపు వండుకోవడానికైనా వంకాయకి చాలా బాగుంటాయి ఫిషెస్ వచ్చేసరికి. ఇవి చిన్న చేపలు. ఇలా ఇవైతే తీసుకుంది ఈ నెత్తళ్ళు ఇవి. అలాగే దీంట్లో ఇంకా చిన్న సైజు ఫిష్లు అయితే ఉన్నాయి. ఇవి ఈ సైజ్ ఫిష్ అయితే తీసుకుంది. అండ్ ఇలా ఈ డ్రై ఫిషెస్ అయితే ఇలా ఇవన్నీ తీసుకుంది. ఇవి వచ్చేసరికి బియ్యంలో నూకలండి, చిన్న రవ్వలా ఉంటుంది కదా, దీంట్లో ఉప్మా కానీ లేదంటే మేము వామ్ జావ అయితే చేసుకుంటాము. వామ్ అది వేసుకొని మనకి ఇప్పుడు ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అయిపోద్ది కదా, క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా వామ్ జావ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మీతో వీడియో అయితే షేర్ చేసుకున్నాను, నెక్స్ట్ టైం కుదిరితే మళ్ళీ షేర్ చేస్తాను. దానికోసం ఇదైతే తెప్పించాను. వచ్చేసరికి జంతికలు, జర్నీ చేసినప్పుడు ఇవైతే చిరిగిపోయాయి, కొంచెం గుండెలు అయితే అయిపోయాయి. ఇవి సన్న జంతికలు కూడా వేసింది. ఇవి వచ్చేసరికి ఉలవలు అయితే తెచ్చింది. అలాగే ఇది ఇది వచ్చేసరికి కరివేపాకు ములమాకునండి పొడి, వెల్లుల్లి అవి వేసి అయితే ఇలా పొడిలా చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పొడి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది మనకి కరివేపాకు ములమాకును. అలాగే ఇది వచ్చేసరికి నువ్వు పొడి. మానస్కి చాలా ఇష్టం నువ్వు పొడి అంటే, మానస్కి నాకు చాలా ఇష్టం, అందుకని నువ్వు పొడి అయితే చేసింది.
ఇది ఉలవపిండి అండి. మనం ఉలవంబలు చేసుకోవడానికైనా లేదంటే ఉలవుండలు ఉంటాయి కదా అలాంటివి మేము ఉలవ కట్ చేసుకుంటాం. వాటన్నిటికి ఈ పిండి అయితే చాలా బాగుంటుంది చక్కగా మనం చేసుకోవడానికి. ఇది వచ్చేసరికి ఉలవ పిండి. ఇది వచ్చేసరికి బెల్లం అండి. మాకు అనకాపల్లి అంటే బెల్లం ఫేమస్ బాగా, మాది అనకాపల్లి సైడు, దానివల్ల బెల్లం అయితే ఎక్కువ తెచ్చుకుంటాము. ఇది అయితే మందు వేయలేని బెల్లం, అందుకే నల్లగా ఉంది. కొంచెం మందు వేసింది అయితే కొంచెం తెల్లగా ఉంటుంది. ఇది చాలా మంచిది బెల్లం వచ్చేసరికి. నూనె అండి, గానుగ నూనె అంటాం కదా, అదైతే తీసుకుంది.
అన్ని నేను ఇస్తాను, వెళ్ళు.
కొబ్బరి నూనె అండి, ప్యూర్ కోకోనట్ ఆయిల్. అమ్మ ఆడించి తెచ్చింది. కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, దాంతో ఆడించి చక్కగా నూనె అయితే తెచ్చింది. అండ్ ఇవేనండి, ఇవి కంప్లీట్గా ఇవి మొత్తం ఇప్పుడు ప్యాకింగ్ అయితే కం ఉన్నాయి. ఇవన్నీ నేను బాక్స్లో అయితే పెట్టుకోవాలి. ఇది కారం అండి, కూరలు అది వేసుకోవడానికి బాగుంటుంది. నేను ఫ్రైలోకి అయితే సపరేట్ ఆశీర్వాద్ అది తీసుకుంటాను, కానీ ఇది కర్రీస్లో ఎక్కువ అయితే యూజ్ చేస్తాము. అమ్మ అయితే ఆడించి మాకు కారం అయితే ఇస్తుంది. మేము ఇదైతే ఎక్కువ యూజ్ చేస్తాం కర్రీస్లోకి అదిని. అండ్ ఊరి నుంచి అయితే ఈ కారమే తెప్పించుకుంటాం, అందుకని కారం తీసుకొచ్చింది. సున్నుండల పిండి ఎప్పుడు అమ్మ ఊరి నుంచి అయితే తెచ్చేస్తుంది. అంటే మినపప్పు బియ్యం అది చక్కగా వేయించి ఆడించి అయితే తీసుకొచ్చేస్తుంది. ఎప్పుడు నేను ఉండలు తీసుకురమ్మను, ఎందుకంటే ఉండలు తీసుకొచ్చే ఇంటికి వచ్చేసరికి బాగా ముద్దయిపోతున్నాయి జర్నీలోని. అందుకని నేను ఎప్పుడు పిండి తెచ్చిమంటాను. అమ్మ పిండి అలాగే నెయ్యి కూడా తెచ్చి చక్కగా ఇక్కడే కలిపేస్తుంది. మనకు ఉండలు తినడానికి కూడా చాలా చక్కగా ఉంటాయి ఈ విధంగా. కావాలంటే మనకి సున్నుండల పిండి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు. అందుకని నేను పిండి అయితే తెచ్చిమంటాను అమ్మని. అలా చక్కగా పిండి తెచ్చేసి నెయ్యి వేసి ఇక్కడే కలిపేస్తుంది ఇంటి దగ్గరే. మా తోటికోళ్ళు వాళ్ళు వచ్చారు. అక్క కూడా గులాబీ పువ్వులు కారం పోసి ఇవన్నీ తెచ్చింది. కాకపోతే నాకు వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు. మా నెక్స్ట్ డే జర్నీ ఒకటి ఉంది, మేము ఒక టూర్ అయితే వెళ్ళాం. మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. చక్కగా ఇలా సున్నుండల పిండి అంతా మొత్తం కలిపేసుకొని సున్నుండలు చేసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసింది. ఇవేనండి ఊరి నుంచి అమ్మ తెచ్చిన వస్తువులన్నీ కూడా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. సున్నుండలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అలాగే మీలో ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you, bye.